పాస్టర్ ప్రవీణ్ పగడాల మరణించిన తర్వాత రాష్ట్రంలో చాలామంది మతపరమైన విద్వేషాలు రేగొట్టడానికి, అదేవిధంగా ప్రభుత్వంపై కొన్ని నిందలు మోపడానికి ప్రయత్నించారు కొంతమంది పాస్టర్లు, అదేవిధంగా హర్ష కుమార్ లాంటి వాళ్ళు. అక్కడ ఒక వ్యక్తి చనిపోతే దాని చుట్టూ రాజకీయం, మతపరమైన ఇష్యూలు తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేశారు కొంతమంది ఈ పాస్టర్ పగడాల విషయంలో. ఒక రకంగా ఈయన మరణించిన తర్వాత ఏ విధంగా తీసుకొచ్చారంటే, ప్రభుత్వం సరిగ్గా స్పందించట్లేదు, ఏదో కుట్ర కోణం ఉంది, వీళ్ళే వెనకాల నుంచి దాన్ని దాచేస్తున్నారు అన్నట్టు హర్ష కుమార్ లాంటి వాళ్ళు మాట్లాడారు. దాంతో పోలీసు వారు సీరియస్గా దర్యాప్తు చేసి సీసీటీవీ ఫుటేజ్ అంతా మొన్న ఒక ఫుటేజ్ ఇవ్వటం జరిగింది. దాని గురించి నేను నిన్న వీడియోలో మాట్లాడుకున్నాం. అది చూసిన తర్వాత కొంత క్లారిటీ వచ్చేసింది ఆ సీసీటీవీ ఫుటేజ్ చూసిన తర్వాత. నిన్న మళ్ళీ కొన్ని క్లిప్పింగ్స్ పూర్తిగా రావటం జరిగింది. ఈ ప్రవీణ్ పగడాల హైదరాబాద్ నుంచి రాజమండ్రికి వెళ్ళే దారిలో ఏమేమి చేశారు అన్న దాని మీద రెండు చోట్ల మద్యం కొన్నట్టు, అదేవిధంగా పెట్రోల్ బంకులో మాట్లాడిన దృశ్యాలు, రామవరప్పాడు రింగ్ దగ్గర ఆయన కొద్ది ఇబ్బందికర పరిస్థితుల్లో కూర్చుండి సేద తీరినట్టు, ఇవన్నీ రావటం జరిగింది. ఇవన్నీ బయటకు వచ్చిన తర్వాత కూడా హర్షకుమార్ లాంటి వాళ్ళు ఇది ఇంకా హత్య, ఎవరో ఉద్దేశపూర్వకంగానే చేశారు, మా దగ్గర ఆధారాలు ఉన్నాయి అన్నట్టు మాట్లాడడం జరుగుతుంది. మాకు ఒక ప్రైవేట్ ఇంటెలిజెన్స్ టీం ఉన్నట్టు మాట్లాడడం జరుగుతుంది. ఒక రకంగా ఇన్ని ఇంటెలిజెన్స్ టీంలు, ఇన్ని ఆధారాలు ఉన్నప్పుడు ఇంకా పోలీసులు అవసరం లేదు, పోలీసుల మీద నెపం నెట్టాల్సిన అవసరం లేదు. అదంతా బయటికి తీసుకొచ్చి మీడియా ముందు పెడితే చాలు. ఇదిగో ఈ విధంగా జరిగింది, ఈ విధంగా జరిగింది, మా దగ్గర ఉన్నటువంటి ఆధారాలు ఇవి, ఆయన మరణం వెనకాల ఉన్నటువంటి జరిగిన ఇష్యూ అంతా ఇది, పోలీసులు వక్రీకరించి చెప్పారు అని చెప్పి మీడియా ముందుకు వచ్చి చెప్తే చాలు. పోలీసులంతా క్లియర్ కట్గా డేటా బయటకి ఇచ్చిన తర్వాత, అది ఒక సెన్సిటివ్ విషయం అని తెలిసిన తర్వాత కూడా బయటకు వచ్చి ఆయన ప్రమాదం వల్లే చనిపోయారని చెప్పి క్లియర్ కట్గా తెలుస్తున్నప్పటికీ ఏదో ఒక రకంగా విద్వేషాలు రేగొట్టడానికి ప్రయత్నం చేశారు. ఇటువంటి సెన్సిటివ్ విషయాలు ఏమన్నా జరిగినప్పుడు అనవసరంగా దూరి వాళ్ళకు ఉన్నటువంటి పరువు కూడా తీసేయటం జరుగుతుంది ఇటువంటి వాళ్ళు. నిజంగా దీన్ని ఇంత పెద్ద ఇష్యూ చేయకపోయి ఉంటే కనుక ఈ డేటా అంతా బయటకు వచ్చేది కాదు. ఆయన మద్యం బాటిల్ కొన్నాడో, ఆయన ఇబ్బందికర పరిస్థితుల్లో బండి నడిపాడు, తప్పు ఆయన వైపు ఉంది అని చెప్పి తెలిసి ఉండేది కాదు. ఎంతో కొంత ఆయన మీద మంచి అభిప్రాయం ఉంది జనంలో. ఇప్పుడు అది వీళ్ళ చేతులల్లో వీళ్ళే పోగొట్టినట్టు అయింది. ఆయన తప్పు చేశాడు, బండి నడపకూడని పరిస్థితిలో బండి నడపకుండా వచ్చి ఆ విధంగా జరగటం జరిగింది అని చెప్పి ప్రజలు అనుకునే స్థితికి మీరే తీసుకొచ్చారు. ఆయన మీద ఉన్నటువంటి మంచి ఒపీనియన్ పోగొట్టేటట్టు వీళ్ళే చేశారు. యాక్చువల్గా ఎన్ఫీల్డ్ అటువంటి బళ్ళు లాంగ్ జర్నీకి ఆ ఏజ్లో అంత కంఫర్టబుల్ కాదు, ఖచ్చితంగా కాదు. చాలా వెయిట్ ఉంటాయి అండ్ ఆ ఏజ్లో అంత ఇబ్బందికర పరిస్థితుల్లో బండి నడపకుండా రావాల్సిన అవసరం లేదు. వస్తే వచ్చాడు, మధ్యలో మద్యం కొనటం ఏంటి? డ్రంక్ అండ్ డ్రైవ్ తప్పని చెప్పి అతనికి తెలీదా?
ఇంకా విచిత్రకరమైన విషయం ఏంటంటే ఇంత డేటా బయట పెట్టిన తర్వాత కూడా ఆయన్ని ఎక్కడో ముందే కొట్టేసి ఆయన్ని ఆ బండి నుంచి తీయేసి ఆయన ప్లేస్లో ఇంకొకరు కూర్చుండి ఆ బండి నడుపుకుంటూ వచ్చి అక్కడ పాడేశారు. ఇంకా రకరకాలుగా సృష్టిస్తున్నారు. ఇంకా ఒక రకంగా పోలీసుల కంటే వీళ్ళని ఇంటెలిజెన్స్ టీంలో పెట్టుకుంటే కేసులన్నీ పక్కదోవలు పట్టించవచ్చు. అలా ఉంది వీళ్ళు చెప్పే మాటలు. ఆ మహా మహాసేన రాజేష్ లాంటి వాళ్ళు బయటకు వచ్చి కొంచెం హడావిడి చేశారు ఈ ఇన్సిడెంట్ జరిగిన ఫస్ట్లో. తర్వాత ఒక్కొక్క డేటా బయటకు వచ్చే సమయానికి వాళ్ళు సైలెంట్ అయిపోయారు. కానీ ఈ హర్షకుమార్ మాత్రం పదే పదే అది హత్య అని చెప్పి చెప్పడం జరుగుతుంది. చోటోటి చెవులో శంఖం ఊదినట్టుంది. ఆయనకి ఎంత చెప్పినా ఇంకేం అర్థం కాదు. పోలీసులు ఎంత డేటా ఇచ్చినా ఆయన ఏదో ఒక స్క్రిప్ట్ రాసుకున్నాడో అదే చదువుతూ ఉంటారు. జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తూ ఉంటారు కదా వైసీపీ వాళ్ళకి, అలాంటి స్క్రిప్ట్ ఇది. ఇంకొక అదృష్టకరమైన విషయం ఏంటంటే ఈ విషయం మీద జగన్మోహన్ రెడ్డి గారు స్పందించి పరామర్శిస్తానని చెప్పి రాలేదు. వచ్చుండే కనుక పూర్తిగా పరువు పోతుంది. నిజంగా అదృష్టమే జగన్మోహన్ రెడ్డి గారు రాకపోవడం, ఆ ఇష్యూలో స్పందించకపోవడం.